నేను చింతల వెంకటరెడ్డి, ఈ కుందనపల్లి గ్రామం, కీసర మండలం, కుందనపల్లి గ్రామం, మేడ్చల్ తాలూ డిస్టిక్. ఇప్పుడు గత పదిహేను సంవత్సరాల నుంచి నేను ఈ మట్టితో సాగుబడి సాగు అనేది పదహారవ సంవత్సరం ఇది. అంటే టూ థౌజండ్ ఫోర్లో మట్టిలో పేటెంట్ రైట్స్ అంటే అప్లికేషన్ చేశాను. ఏది a process to improve nutrient content of the soil in the cultivated lands అని. అంటే దాన్నే తెలుగులో నిస్సారమైన నేలలను సారవంతం చేయు ప్రక్రియ, అంటే సహజ సిద్ధంగా. ఇప్పుడు అందరికీ తెలుసు మట్టి మట్టితో మట్టిలోనే చెట్లు పెరుగుతున్నాయి, అడవులు అవన్నీ పెద్ద పెద్ద వృక్షాలు మట్టితోనే పెరుగుతున్నాయి అని అందరికీ తెలిసిందే. కానీ మనం వేసే పంటలు ఎందుకు పండాయి అట్లా మట్టితోనే అని ఆలోచన అనేది అంటే వచ్చి రావచ్చు. ఎందుకంటే మనం వేసే పంటలు కేవలం రెండు అడుగులు మూడు అడుగుల వేలరే వెళ్తాయి. మనం దున్నేది కూడా అడుగు అడుగున్నరనే. కనుక ఎప్పుడు అదే మట్టి మీద పండిస్తుంటే, అంటే పంట మీద పంట తీస్తుంటే ఆ నిస్సారం అయిపోతుంది ఆ భూమి. కొత్త పొలంలో అయితే మొత్తం కొత్త పొలము కొత్త సాగుబడి చేస్తే రెండు మూడు పంటలు బాగా వస్తాయి. తర్వాత రాను రాను దిగుబడి తగ్గిపోతుంది. నువ్వు ఎంత రసాయనిక ఎరువులు అయ్యి ఎంత సేంద్రియ ఎరువులు అయ్యి కొత్త పొలంలో వచ్చినట్టు మళ్ళీ రావు. కనుక ఈ ఆలోచనతోనే మాకు ద్రాక్షలో కూడా చాలా నిరాశ కలిగింది. ఏంటంటే కొత్త భూములు ఉన్నప్పుడు ద్రాక్ష తోట కాసింది. తర్వాత రాను రాను ఒక ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు అయిన తర్వాత అదే భూమిలో ఎంత రసాయనిక ఎరువులు వేసినా ఎంత సేంద్రియ ఎరువులు వేసినా ఆ పంట రాలేదు. రాకపోతే మేము అనుకున్నాం ఈ భూమిలో ఇక్కడ అయిపోయింది, ఇంకా వేరే కొత్త భూమి తీసుకొని అక్కడ సాగు చేయాలంటే అక్కడ పందిరేయాలి, మళ్ళీ అది బోరు తవ్వాలి, ల్యాండ్ లెవెల్ చేయాలి, అదంతా ఖర్చుతో కూడుకున్న పని. కానీ ఇక్కడే రాదా అనేది ఆలోచన ఎంత ఆలోచన చేసినా అప్పట్లో రాలేదు. కాకపోతే మాకు అనుభవంలో కొన్ని లెసన్స్ ఏం చెప్తున్నాయంటే, గత నేను చిన్నప్పటి నుంచి నైన్టీన్ సిక్స్టీ నైన్లో స్కూల్ ఫైనల్ అయిపోయింది పీయూసీ. అప్పటి నుంచి నేను ఇంకా ఈ దీంట్లోనే ఉన్నాను కనుక అప్పట్లో ఈ బోర్వెళ్ళు ట్యూబ్వెళ్ళు లేవు, ఓపెన్ వెల్స్ ఉంటుండే. అప్పుడు ఎప్పుడు కరువు వస్తే అప్పుడు ఓపెన్ వెల్ను లోపల లోతు తవ్వించడం జరిగింది, డీప్ చేయటం. అయితే ఆ డీప్ చేసేటప్పుడు మడ్ వాటర్ అంటే ఒండ్రు నీళ్ళన్నీ పంపు చేసి తోటకు పారిచ్చేవాళ్ళం. అప్పుడు ఆ సంవత్సరం బాగా క్రాప్ వచ్చేది. మేము అనుకున్నాం కరువు కాలంలోనే బాగా కాస్తుందేమో, ఇది వర్షాలు పడితే అంత రాదేమో, కరువు వస్తేనే దీనికి మంచి అనుకూలమైన వాతావరణం అని అనుకున్నాం. కానీ తర్వాత తెలుసుకున్నాక, లోపల మట్టి విలువ తెలుసుకున్నాక నాకు అవన్నీ గుర్తొచ్చినాయి. ఓపెన్ వెళ్ళు పదిహేను గజాలు ఉంది అప్పటికే. అంత మొరంల నీళ్ళను కూడా తోడి, బురద నీళ్ళను తోడి పారబెడితే ఇంత దిగుబడి వచ్చింది.
అంతకుముందు వంద వంద ఇరవై ఐదు కిలోలు వచ్చేది మొక్కకి అనాబ్షాయి అనే రకం. ఈ నీళ్లు పెట్టినప్పుడు రెండు వందల యాభై కేజీలు వచ్చింది. కాయ కూడా గట్టిగా సైజు బాగా వచ్చింది. అప్పుడు నేను అనుకున్నాను, అప్పుడు గుర్తొచ్చింది నాకు, అరే మట్టిలోనే ఉన్నది అంతా, ఇది పోషకాలు కాదు, పోషకాలు అన్నీ మట్టితోనే ఉన్నాయి అని అప్పుడు అర్థమై దాన్ని ఇంకా ఎట్లా ఈ మట్టిని ఎన్ని రకాలుగా మరి ఎక్కడి నుంచి తెస్తాం, ఎప్పుడు ఓపెన్ వెళ్ళు దవ్వలేము కదా అని కూడా ఆలోచన వచ్చింది. దాని తర్వాత ఒకదాని వెనుకొకటి కందకం తీసి అదే పొలంలో సాగు చేస్తున్న పొలంలో కందకం తీసి వచ్చిన మట్టిని పక్కకేసి లోపలి మట్టిని వాడుకొని పై పై మట్టిని రెండు మూడు అంగుళాలు తీసుకొచ్చి ఆ కందకంలో పూర్తి చేసి మళ్ళీ అది కూడా సాగు చేసి అట్లా ఈ ప్రక్రియ అంతా స్టార్ట్ అయింది. రాను రాను దీన్నే వృద్ధి చెందుకుంటా, ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ కందకంలో పూడ్చిన దాన్ని వచ్చిన మట్టిని ఎండబెట్టి తర్వాత ఎండబెట్టుడు అని వచ్చింది. ఎండ ఎండిన మట్టిలో చాలా పోషకాలు తయారవుతున్నాయి. సో అట్లా రాను రాను ఇది వృద్ధి చెందుకుంటా ఇప్పుడు అదే మట్టిని మళ్ళీ స్ప్రే చేస్తే కూడా, స్ప్రే చేస్తే చీడపీడలు పోతున్నాయి, డిసీజ్ రావటం లేదు. రాకముందు చేస్తే ఎన్నో లాభాలు ఉన్నాయి. మరి చీడపీడలు కూడా వస్తలేవు, వచ్చినా పోతున్నాయి. ఈ మట్టి మట్టితోని చీడపీడలు ఎట్లా పోతాయని అందరికీ సందేహం ఉంటుంది. ఇప్పుడు మన రైతాంగం నమ్ముకోవటం ఏంటంటే ఫస్ట్ మట్టితోని పురుగు ఎట్లా వస్తుందని. మట్టి అంటే పురుగుకు కావాల్సింది ఆకులోని రసం. ఆ రసం బదులు మట్టి దాని కడుపులోకి పోతే దాని డైజెస్ట్ కాదు, ఎందుకంటే వాటికి లీవర్ ఉండదు. ఈ లీ అంటే లీవర్ అంటే మన కాలేయం. మళ్ళీ వాటి శరీరం మీద లోపల మట్టి బంక ఉంటుంది, జిగట. ఆ జిగట మట్టి బంక అంటుకొని శరీర శ్వాస గ్రంథులన్నీ మూసుకుపోతాయి మూసుకుపోతాయి అప్పుడు అది అక్కడ ఉండలేదు. అదే ప్రక్రియ కాకుండా ఇప్పుడు మట్టి ద్రావణం ఎప్పుడైతే మనం స్ప్రే చేస్తామో దానికి కావాల్సిన పోషకాలు ఆకు ద్వారా తీసుకుంటుంది. ఆకు ద్వారా తీసుకొని ఎంబడే వేరు దాకా పంపిస్తుంది. మళ్ళీ ఇంకొకటి ప్రకృతిలో ఉన్న పెద్ద గొప్పతనం ఏంటంటే ఏ తల్లి అయినా కానీ గుడ్డు పురుగుకు తల్లి గుడ్డు పెట్టిపోతుంది ఆకు పా ఆకు పల్లె పైన. అయితే ఆ గుడ్డు మట్టి ఉంటే అది అసలే గుడ్డు పెట్టదు తల్లి. ఇంకా ఎక్కడ మట్టి లేదో, ఎక్కడ మట్టి లేని ఆకుల మీదనో, ఎక్కడ ఇందులోనే ఏడైనా మట్టి లేని ప్లేస్లో చూ వెతికి వెతికి అక్కడ పెడుతుంది. ఎందుకంటే పిల్ల మళ్ళీ పొదిగినా కానీ ఆహారం తీసుకోవాలి. కానీ లే అంతటా కవర్ అయి ఉందనుకో మట్టి, అప్పుడు వేరే చోటకి వెళ్తుంది. ఇప్పుడు చీడపీడలు ఎట్లా వస్తున్నాయి అంటే రైతులు నేను ఒక్కసారి మట్టి చేసినా మంచిగానే కానీ తర్వాత వచ్చింది అంటే గ్యాప్. ఇప్పుడు వారం పది రోజులకు ఒకసారి మనం కంటిన్యూ చేస్తుంటే ఆ గ్యాప్ అనేది రాదు. గ్యాప్ వచ్చినప్పుడు చీడపీడల వృద్ధి ఎక్కువ అవుతుంది. కనుక ఆ గ్యాప్ ఎందుకు ఇచ్చినావని నేను చాలామందిని అడగటం జరిగింది. సార్ నాకు లేబర్ దొరకలేదు, నేను ఎక్కడనో పని మీద వెళ్ళినా అది గ్యాప్ వచ్చింది. సరే మళ్ళీ రెండు మూడు స్ప్రేలు తొందర తొందర చేయి, అప్పుడు పురుగు కంట్రోల్ అవుతుంది. కానీ వచ్చేదాకా రాని రానివ్వకుండా ఉండటమే మంచిది. వచ్చిన తర్వాత తొందర తొందర చేయటం అనేది అది ఒక్కోసారి అవుతుంది. వ్యవసాయంలో అన్నీ సంభవమే అవుతాయి, అన్నీ అనుకూలించక కూడా పరిస్థితులు అందరికీ జరుగుతుంటుంది. కనుక ఈ మట్టితోని చీడపీడలు అనేది ఇది ప్రపంచవ్యాప్తంగా పేటెంట్ పొందింది. ఏంటంటే నేను మొదటి పేటెంట్లోనే చెప్పాను, మట్టితోని పోషకాలు వస్తున్నాయి. పోషకాలే కాకుండా మనం తిండే తిండిలో ఉత్పాదనలో కూడా పోషకాలు వృద్ధి చెందుతాయి. క్వాలిటీ, క్వాంటిటీ అంటే దీని ఫర్టిలైజర్కి ఎంత వస్తుందో అంతకంటే ఎక్కువ వస్తుంది. అంటే ఫర్టిలైజర్తోని నిమిత్తం లేకుండా మట్టితోనే ఇంత వస్తుందంటే మనకు కావాల్సింది ఏముంది, ఎరువులు వేరే ఎరువులు అవన్నీ లేకుండా వస్తుందంటే. కానీ ఇది నమ్మలేని నిజం. ఫస్ట్ నమ్మరు, అనుభవం చేసి చూస్తే కానీ దాని రిజల్ట్ చూస్తే కానీ నమ్ముతారు ఎవరైనా జనాలు. రైతే కానీ కొత్తది కదా, కొత్తదాన్ని తొందరగా నమ్మలేరు, ఆచరించరు కూడా. ఆచరిస్తే వాళ్ళకు అంతకంటే ఆనందం ఏం లేదు. కాకపోతే నమ్మడానికి మరి నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టు వాళ్ళు నిజానికి దగ్గర అయితే వాళ్ళను ఆచరించి చేయనిస్తుంది, లేకపోతే ఎవరైతే నిజానికి దగ్గర ఉండరో వాళ్ళను దూరమే ఉంచుతుంది. కనుక ఈ ప్రక్రియ ఇది ఎన్ని దేశాలకు పేటెంట్ తీసుకున్నా కానీ నేను మన రైతులు తినేవాళ్ళకి ఇప్పుడు వినియోగదారునికి కూడా ఇది లాభదాయకం. హెల్త్ వైజే కానీ, ఆరోగ్యరీత్యా కానీ, పోషక రూపాలనే కానీ మానవాళికే. ఇప్పుడు అప్పట్లో అమెరికా ప్రెసిడెంట్ జార్జ్ బుష్ వచ్చి ఇది పబ్లికేషన్ అయినాక ప్రైవేట్ విజిట్లో వచ్చి హైదరాబాద్ వచ్చి టైం అడిగి వచ్చి మంచి పని చేశావు మానవాళి కానీ చేయబట్టుకొని వదలలేదు. కనుక ఇంత విదేశీయులు ఆకర్షించి విదేశీయులు దీన్ని రియాలిటీ దీంట్లో ఉన్న నిజాన్ని గ్రహించి వచ్చి అప్రిషియేట్ చేయటం ఒక ఎత్తు అయితే, మన దగ్గర ఉన్న రాజకీయ నాయకులు, మన దగ్గర ఉన్న మీడియా అయితే మీడియా కొద్దిగా గొప్ప చేస్తుంది, కానీ ఇంకా కూడా చేయాలి. ఎందుకంటే ఏమన్నా చెడు జరిగిందంటే పది ఇరవై మీడియా ఒకటేసారి వెళ్తారు, కానీ మంచి జరుగుతుందంటే రారు. కానీ వీళ్ళకు అది కూడా అర్థం చేసుకోవాలి. మన రాజకీయ నాయకులు మన దేశ ఆర్థిక పరిస్థితి ఎట్లా వృద్ధి చెందుతుంది, ఇప్పుడు మా మనుషులకు డిసీజ్ లేకుంటుంటే ఎన్నో ఫారెన్ మందులు తగ్గుతాయి. కనుక ఇది ఆర్థిక స్థితిని మళ్ళీ రైతు ఆర్థిక స్థితి, తినేవాళ్ళ ఆర్థిక స్థితి, అన్నీ ఆరోగ్యం, ఆర్థిక స్థితి చౌకగా దొరకడము, మళ్ళీ ఈ ఇందులో క్వాలిటీలో టేస్టు, ఇదన్నీ ఈ ఈ పండించిన పంటలో బియ్యమే కానీ, గోధుమలే కానీ, కాయగూరలే కానీ, పండ్లే కానీ, ఫలాలు అన్నిట్లల్లో పోషకాలు ఉంటాయి, అన్నిట్లల్లో గట్టితనం అనేది ఉంటుంది, న్యాచురాలిటీ.
కనుక ఇది తిరుగులేనిది, అంటే శాశ్వతమైన పరిష్కారం మనుషులు గుర్తుపెట్టుకున్న రోజులు. మళ్ళీ మర్ మనుషులు మర్చి మర్చిపోతే మళ్ళీ ఇది కొత్తదానానికి వస్తుంది. కనుక యుగ యుగాల దాకా ఇది శాశ్వతంగా గుర్తుపెట్టుకున్న రోజులు ఇది వర్ధిల్లుతుంది. ఎందుకంటే ఇది న్యాచురల్ కదా, నేచర్ ఎప్పటికీ మనుషులు పుడుతుంటారు పోతుంటారు, కానీ ప్రకృతి ఎప్పుడు ఉంటుంది కదా. కనుక ఈ ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చేదాన్ని మనం ఆచరి తెలుసుకున్నాక ఆచరించాల్సిందే. ఇంకా తెలియకముందంటే దేవుడు మనకు తెలియనీయలేడు అనుకో, కానీ తెలుసుకున్నాక కూడా ఇంకా ఆచరించకపోవటము, ఇంకా దాన్ని అవహేళన చేయడము అనేది అది మూర్ఖత్వం అవుతుంది. కనుక అందరికీ రైతు తోటి రైతు సోదరులకైనా ఇదైనా ఇందులోనే పోషక పదార్థాలు, పోషకాలు ఎట్లా వృద్ధి చేసుకోవాలి, ఎట్లా పంటను దిగుబడి ఎక్కువ పెంచుకోవాలి, తెగుళ్ళు రాకుండా. ఇప్పుడు తెగుళ్ళు రాకుండా ఈ వేరే పంటలల్లో అయితే సక్సెస్. ఇప్పుడు గ్రేప్లో ఇంకా మేము దీన్ని సపరేట్ టెస్ట్ చేయాలి, మొత్తం ఫంగిసైడ్ ఏది చేయకుండా. గ్రేప్ రిస్క్ పంట అంటారు, కానీ రిస్క్ ఏం కాదు, మట్టితోని కూడా వస్తుంది. కానీ కొంచెం ట్రయల్స్ అనేవి ఖర్చుతో కూడుకున్నాయి. ఎందుకంటే ఏదన్నా లాభ నష్టాలు వస్తే ఒకటేసారి ఇంత గార్డెన్ రిస్క్ తీసుకోలేము కనుక కొంచెం కొంచెం ఇప్పటికీ నైంటీ పర్సెంట్ ఖర్చులు తగ్గించేసాం. ఇంకా టెన్ పర్సెంట్ అవి కూడా తగ్గ ఇంకా దేని మీద పెట్టొద్దని మా ఉద్దేశము. అది త్వరలోనే natural grapes, న్యాచురల్ కూరగాయలు, అంటే ఇప్పటికైతే కూరగాయలలో వరిలో అయితే సక్సెస్ అయ్యి, ఇంకా ఈ ద్రాక్ష, దానిమ్మ, ఇంకా కొన్ని పంటలు ఉన్నాయి రిస్క్ తీసుకుని, వీటిలో కూడా ట్రయల్స్ కంప్లీట్ చే ఇప్పుడు ఒక క్లూ ఇచ్చాము, రైతులు కూడా వాళ్ళు కూడా చేసుకుంటున్నారు ఎట్లా అయితే బెస్ట్ వే అని. దీంట్లోనే ఇంకా మట్టితో పాటు గోధుమ మొలకెత్తిన గోధుమలను రుబ్బి, వడ్లను కూడా రుబ్బి, వరి చేనుకైతే రెండు కేజీల వడ్లు, రెండు కేజీల గోధుమలు రుబ్బి దాన్ని స్ప్రే చేయటం జరిగింది. దాంట్లో రసం పీల్చే పురుగులు, గోధుమ పిండి మొలకెత్తిన గోధుమలతో రసం పీల్చే పురుగులు మిర్చిలో, మన వేరే కూరగాయలలో, పండ్ల తోటలో రసం పీల్చే పురుగులు మొత్తం త్రిప్స్ అనేటివి పోయినాయి, పచ్చదోమ ఇవన్నీ కంట్రోల్ అయిపోయినాయి. కానీ ఇది రెగ్యులర్ స్ప్రే. కాయగూరలకైతే నాలుగైదు రోజులకు ఒకసారే చేస్తున్నాం, రెండు మూడు రోజులకు ఒకసారి చేసినా దిగుబడి వస్తుంది, చీడపీడలు తగ్గుతున్నాయి. ఇప్పుడు ఇందులో ఉన్న గొప్పతనం ఇంకొకటి, ఎంత వేడి ఉంటుందో ఎంత చలి ఉంటుందో ఈ మట్టితోని చేసిన వ్యవసాయంలో చలినైనా వేడినైనా, ఇప్పుడు నలభై నాలుగు డిగ్రీలు ఉందనుకో, దాన్ని ముప్పై ఐదు డిగ్రీలకే చేసుకొని చల్లదనం చేసుకొని, ఎర్రమట్టి నల్ల మట్టి అయితే శీతాకాలం వర్షాకాలం వాడవచ్చు. ఎర్రమట్టి ఏమవుతుందంటే చల్లదనం.
ఎక్కువ వేడి ఉన్నప్పుడు దాన్ని చల్లదనం చేసుకొని, ఇప్పుడు టమాటా ఉన్నదనుకోండి, దానికి కంటిన్యూ వారానికి ఒక స్ప్రే ఇస్తుంటే, కాయలు వచ్చినాక నాలుగు రోజులకు ఒకసారి ఇస్తుంటే ఆ టమాటా ఇంత నలభై డిగ్రీలలో కూడా కాయ అనేది బాగా పెరుగుతుంది, పూత కాత బాగా నిలుస్తుంది. అంటే వాతావరణాన్ని చల్లబరుచుకుంటుంది. ఇదే మట్టి, ఇదే లోపలి మట్టి ద్రావణంతో అది వస్తుంది చల్లబరుచుకొని. మళ్ళీ చలి ఎక్కువ ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు శీతల వాతావరణంలో ఎక్కడ నేపాల్ బార్డరు, మన యూపీలో మొన్న గత సంవత్సరం ఆలుగడ్డ పైరు మీద ఒక రైతు స్ప్రే చేశాడు, లోపల మట్టి పై మట్టి రెండు కలిపి చేశాడు. సార్ నేను మీ పై మట్టి చేస్తాను హిందీలో అడిగాడు, చెప్పాను, చెయ్యమన్నా. ఒక పది రోజులు అయినాక, పదిహేను రోజులు అయినాక మళ్ళీ ఫోన్ చేసి, సార్ నేను ఏదైతే ఆలుగడ్డ పంటకు చేశానో బంగాళాదుంప, అది మంచి సైజు బాగా పెరిగింది, ఆకులు రాలిపోలేవు. అదే మా పక్క రైతులు ఎవరైతే చేయరో వాళ్ళ ఆకులన్నీ అంటే ఎందుకు అన్నాను అంటే, ఆడ మంచు వర్షం మూడు రోజులు కురిసింది సార్, మంచు వర్షం వచ్చినప్పుడు ఆకులన్నీ మంచుతో కప్పుకొని పోయినాయి, అట్లా రాలిపోయినాయి. ఆకు రాలిపోయినందుకు దిగుబడి వాళ్ళకి రాలేదు, నాకు వచ్చిందని. మరి నీ ఆకు ఏమైందంటే, నా ఆకు అస్సలు రాలేదు ఈ మట్టి స్ప్రే చేసినందుకు. కనుక నేను అందులో కూడా వ్యత్యాసం చూపించాడు. నేను లోపల మట్టి ఒకదానికి ఒకటే చేశాను, పై మట్టి సగము పదిహేను కేజీలు, లోపల మట్టి పదిహేను కేజీలు చేశాను ఒక ప్లాట్కి. అందులో కాయ కూడా బాగా ఊరింది, ఆకు రాలేదు సార్. ఈ లోపల మట్టి ఒకటే చేసిన దాంట్లో కొంచెం గడ్డలు దుంపలు కొంచెం తక్కువ సైజు వచ్చినాయి అని చెప్పడం జరిగింది. అంటే ఇది అంత ఫీడ్బ్యాక్. నేను అక్కడ వెళ్ళి ఇప్పుడు నేనే యూపీలో వెళ్ళి చేయలేను కదా, అంటే మనం చెప్పిన దానికి వాళ్ళు చేసి అనుభవాలను మనతో పంచుకున్న దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. కనుక అప్పుడు నేను తేయాకు తోటలకు కూడా నన్ను టాటా కంపెనీ వాళ్ళు అడిగారు, సార్ మా చాలా మంచుతోని ఒక విదేశం నుంచి కూడా అడిగారు, ఈ ఫ్రాస్ట్ వస్తుంది అంటే మంచు వర్షం వస్తుంది మా దగ్గర, ఈ తేయాకు తోటలకు చాలా నష్టం జరుగుతుంది, అంటే ఈ మడ్ వాటర్ ఇదే సబ్సాయిల్ ఇది చేయ స్ప్రే చేయండి అంటే అట్లెట్లా అవుతుంది అని కొందరు క్వశ్చన్ తెలియక, అంటే మీరు ఎందుకు చేయండి అంటే కొందరు చేసిన వాళ్ళు లాభపడుతున్నారు, చేయని వాళ్ళు అంతే వాళ్ళు. కనుక ఇవన్నీ పంటలకు అంటే ఒక మల్బరీ చెట్లకు స్ప్రే తప్ప, మల్బరీ చెట్లకైతే వేలరకేసుకోవచ్చు కానీ స్ప్రే చేయకూడదు, ఎందుకంటే మల్బరీ పురుగులు తింటాయి కనుక. స్ప్రే అనేది ఇప్పుడు అందరికీ అనుమా డౌట్ వచ్చేది, ఫస్ట్ డౌట్ వచ్చేది ఏంటంటే మట్టి ఎట్లా స్ప్రే చేస్తారు, మట్టి బురద అవుతుంది కదా ఆకుల పైన, మళ్ళీ వాటికి సూర్య కిరణజన్య సంయోగం జరగదు కదా అని.
అదే చెప్పాను నేను ఫస్ట్ ఇరవై కేజీలు అయ్యి ముప్పై కేజీలు ఒక డ్రమ్ములు వేసి రెండు వందల లీటర్ల డ్రమ్ములు వేసినాక బాగా కలియదింపి పది పన్నెండు నిమిషాలు బాగా కలియదింపినాక ఒక పావు గంట ఊరుకుంటే ఆ చిక్కడిదంతా అడుగున పేరుకుపోతుంది. ఆ పైన ఏదైతే తేరుకుంటుందో ఆ తేరుకున్న దాన్ని వడగట్టుకొని అందులోనే మొలకల ద్రావణం వేసుకొని నువ్వు ఏదన్నా ఇంకా కలుపుకుంటే అప్పుడు నీకు ఈ మట్టి అనేది కనిపించదు, తేటగా అవుతాయి ఆ నీళ్ళు. ఆ తేటల జిగట కూడా అందులోకి వస్తుంది. ఆ జిగటనే వాటికి చీడపీడ మళ్ళీ లైట్గా పోషకాలు అయితే ఆకు ద్వారా పీల్చుకుంటాయో ఆ పోషకాలే ఆ నీళ్ళల్లో ఉంటాయి ఆ ద్రావణంలో. అప్పుడు దాని పోషకాలు అన్నీ ఎంబడే స్ప్రే చేసిన అరగంట సేపట్లోనే వేరు దాకా వచ్చేస్తాయి, వేరు దాకా. మరి వేర్లకు ఎట్లా అందుతుంది అంటారు, వేరు కుళ్ళు డిసీజ్ ఎట్లా పోతుంది అంటారు. నువ్వు ఎక్కడనో ట్యాబ్లెట్ వేసుకుంటే నీ కాలుకున్న పుండు తక్కువైనప్పుడు దానికి ఎందుకు తక్కువ కాదు? అట్లా ఉదాహరణ రైతులకు చెప్తేనే కానీ నమ్మరు వాళ్ళు. వే ఈడ ఈడ స్ప్రే చేస్తే వేరుకి ఎట్లా వస్తుంది, తక్కువ అవుతుంది, వేరు కుళ్ళు రోగం అంటారు. అంటే మనము ఒక దగ్గర మంచి ఫుడ్ ఇచ్చినప్పుడు ఆ ఫుడ్ తీసుకుపోయి ఆ పార్ట్కి కూడా ఇస్తుంది కదా అని అవగాహన చేసుకోవాలి. కానీ చేసుకోలేరు, అందరు చేసుకోలేరు కనుక చేసుకునే వాళ్ళకి చెప్తున్నాం. ఇప్పుడు మనం నోటి ద్వారా తింటే శరీరం అంతా పారుతుంది, వేరు ద్వారా వస్తే వస్తుంది అనుకోరు, ఆకు ద్వారా ఎట్లా వస్తుంది అని ఈ సిస్టమ్ అంటే మనకు శరీరం నుంచి లాక్కోం పోషకాలు, ఖాళీ నీళ్ళని లాక్కుంటాం. కానీ ఇక్కడ భగవంతుని సృష్టిలో ఒకటి ఉన్నది, ఆకు కూడా ఆకు ద్వారా పోషకాలు తీసుకుంటుంది, ఆకు ద్వారా కూడా నీళ్లు తీసుకుంటుంది, ఆకు ద్వారా కూడా అన్నీ గ్రహించుకుంటుంది. ఆకు అంటే రెండు సిస్టాలు చెప్పి, ఒకటి వేరు ద్వారా, ఒకటి ఆకుల ద్వారా. ఈ మొక్కలకు దేవుడు ఇచ్చిన వరం ఒకటి అది సహజంగా. అంటే మనం అవన్నీ అర్థం చేసుకున్నప్పుడు ఏది అవగాహన వచ్చినప్పుడు, ఇప్పుడు ఈ చెట్లకు మట్టి రుద్దినాం, మట్టి అంటే ఈ బెరడు లోపల వచ్చి ఈ పిండి నల్లి అనేది దాక్కుంటుంది. ఇది వరకు అసలు ఈ పిండి నల్లి ఇందులో దాక్కుని ఇందులోకి ఎట్లా పోతుంది, ఈ మట్టి స్ప్రే చేస్తే ఈ బెరడు కింద పోతుంది అన్న. మళ్ళీ ఐడియా వచ్చి అరే ఇట్లా రుద్దితే మొత్తం అంతటా వెళ్తుంది కదా బురద అంతా, ఇంకా అక్కడ ఉండనే లేదు, అది ఇక్కడికి వెళ్ళి కిందికి వెళ్ళి వచ్చేటప్పుడే ఈడ మట్టి ఉన్నది, ఇది చెట్టు కాదనుకుంటుంది. ఎందుకంటే నేలలో పుడతాయి కానీ నేలలో ఉండి బతకలేవు, మళ్ళీ చెట్టు మీదకే రావాలి అది. ఈ మధ్యలో దున్ని ఉంటుంది, ఈ దున్ని ఉన్నప్పుడు ఈ మట్టి ఇప్పుడు రెండు నెలల వర్షాలు లేక ఇది ఎండి ఉన్నది కనుక ఇక్కడ నుంచి ఒక పార మట్టి తీసి అక్కడ డ్రిప్పర్ దగ్గర ఒక్కొక్క పార వేస్తుంటాము ఒక వారం పది రోజులకు. ఈ మట్టిలోని పోషకాలన్నీ మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. దాంట్లోకి వెళ్ళి మొక్కలోకి ఇంకోటి ఎండిన మట్టి మధ్యలోది టాప్ సాయిల్ అన్నప్పుడు చాలా స్వీట్ కమ్మటి వాసన వస్తుంది. ఈ ఎండినాక కమ్మటిగా ఉంటుంది కనుక మనకెట్లా కమ్మగా అనిపిస్తుందో మొక్క కూడా అంత కమ్మటిది తీయటి ఫలాన్ని ఇస్తుంది.
ఇప్పుడు కమ్మటి మట్టి తిని తీయటి ఫలాన్ని కనుక మనం ఈ ఈ మట్టి ప్రక్రియలో ఉన్నది ఈ కమ్మదనం అనేది ఎక్కువైనా కానీ మళ్ళీ ఈ స్ప్రే కూడా చేస్తుండాలి. ఏది మట్టి ద్రావణం స్ప్రే చేస్తుంటే ఈ చీడపీడలు కూడా వారానికి నాలుగైదు రోజులకు స్ప్రే అవుతుంటే కూడా అప్పుడు. కానీ బురద కనిపించొద్దు నీకు, ఈ ఆకుల మీద బురద కనిపించొద్దు అంటే నీళ్లను ఒక రాత్రి అంటే రాత్రి కలిపి పెడితే పొద్దున వాడితే ఇంకా నీళ్లు పైన తేరుకునే నీళ్ళు అస్సలే కనిపించదు నువ్వు ఎంత స్ప్రే చేసినా. కానీ పోషకాలు మాత్రం దాంట్లో వెళ్తాయి, ఆ చీడపీడలను కంట్రోల్ చేస్తాయి. ఇప్పుడు అంటే కొన్ని గంటల సేపు ఎక్కువసేపు దాన్ని తేరుకొనిస్తే అప్పుడు తాజా నీళ్ళు వచ్చాయి. తాజా నీళ్ళు ఏం పని చేస్తాయి అనుకున్నాం, కానీ మళ్ళీ ఆ తాజా నీళ్ళల్లో కూడా పోషకాలు కలిగి ఉంటాయి, ఆ జిగట అనేది కలిసి ఉంటుంది. కనుక మనం తాజా నీళ్ళు కూడా వాడితే చాలా మంచిది. అంటే పోషకాలు వస్తాయి, ఈ నీ ఆకుల మీద బురద, పండ్ల మీద కూడా బురద లేక కనిపి స్ప్రే చేసినట్టు బురద కనిపించదు అంతే. ఇప్పుడు మీరు అనుకుంటారు ఇది మట్టి స్ప్రే చేసిన అంటూ ఎక్కడ మట్టి కనిపిస్తలేదు కదా ఆకులకు అని, అంటే తాజా నీళ్ళు అంటే తేరుకున్నాక కొడితే అట్లా కనిపించదు, ఏం కనిపించదు. ఇది అంటే ఇది రైతులు అందరూ తెలుసుకోవాలి. ఏంటంటే ఫస్ట్ రైతుకు వచ్చేది బురద, మట్టి కలపంగానే ముప్పై కేజీలు అంటుండు, ఇంత బురద కలిపినాక ఇంకా బురద నీళ్ళు ఎట్లా కొడతాడు ఈయన, స్ప్రేయర్ జామ్ అవుతుంది లేకపోతే ఏదా కాదు, అట్లా కాదు. అంటే దాన్ని కింద అడుగున పేరుకునేదాకా మనం టైం ఇవ్వాలి. టైం ఇచ్చి ఆ తేరుకున్న నీళ్ళనే వడగట్టుకొని కొడితే అప్పుడు స్ప్రేయర్ జామ్ కాదు, ఆకుల మీద బురద కనిపించదు, కానీ పనిచేస్తుంది, అందులో పోషకాలు మాత్రం పనిచేస్తాయి. కనుక రైతులందరూ ఆచరిస్తే ఇది మన దేశము దేశం ఆర్థిక పరిస్థితి కానీ అన్ని విధాల ఇది లాభదాయకం. అందరికీ తినేవాళ్ళ కాడ నుంచి అందరికీ పోషకాలు అందుతాయి, తినేవాళ్ళకు మంచి తిండి అందుతుంది, పెస్టిసైడ్ లేనిది రసాయనిక. ఇప్పుడు మనకు చాలా పొల్యూషన్ ఏంది, ఫర్టిలైజర్ విచ్చలవిడిగా వాడితే యూరియా, నైట్రోజన్, డిఐపి వాడితే ఇవన్నీ బోర్ వాటర్లోకి వెళ్తాయి కిందికి లింకి. అదే సేంద్రియ ఎరువులు మట్టి వేస్తే బోర్ వాటర్లోకి అస్సలు వెళ్ళదు. ఎందుకంటే సేంద్రియ ఎరువులు ఎప్పుడే కానీ మీదికే అప్వర్డ్ మూమెంట్, అంటే పైకి. ఇప్పుడు నూనెలు ఏదన్నా ఉన్నా కానీ మీదికే ఉంటాయి కానీ కిందికి పోవు, బోర్ వాటర్లకు పోవు. అదే కెమికల్ ఫర్టిలైజర్స్ అయితే బోర్ వాటర్లకు పోయి మన తాగే నీళ్ళల్లో కూడా పాయిజన్ వస్తుంది. కనుక ఇవన్నీ విషతుల్యం చేస్తుంది. ఇవన్నిటిని సరిగ్గా గమనించి ఆలోచించి రైతులు మనము ఇప్పుడు ఎంత ఫర్టిలైజర్ ఎంత పెస్టిసైడ్ వాడితే అంత దిగుబడి వస్తుందని అనుకుంటున్నారు, అది తప్పు కాన్సెప్ట్. ఎంత మట్టివాడు, లోపలిది వాడు, పైది వాడు, సగం సగం వాడు, అది ఇది కలిపి వాడు, నీకు దిగుబడి అన నీకు ఇష్టం వచ్చినంత దిగుబడి. ఇప్పుడు చెరుకు తోట ఉన్నది, మిర్చి తోట ఉన్నది, ఇదివరకే రికార్డ్ అయినాయి, నా వీడియోలు కూడా ఉన్నాయి చాలా. అందులో చెరుకుల, మిర్చీల ఎన్ని అన్ని పంటలల్లో కూడా లాభదాయకంగా చాలామంది నమ్మినోళ్ళే చేస్తున్నారు. ఇంకా నమ్మనోళ్ళు చాలామంది ఉన్నారు. నమ్మినోళ్ళు ఒక ఐదు పర్సెంట్ ఉంటే నమ్మనోళ్ళు తొంభై ఐదు పర్సెంట్ ఉన్నారు. కనుక తొందరగా ఇట్లానే ప్రచార సాధనాలు ఇట్లా వస్తుంటే ఈ వీడియో ఆ వీడియో అన్నీ చూసి చేస్తారు, ఆచరిస్తారు. లేదా నమ్మకం లేకపోతే ఇక వాళ్ళు నమ్మకపోతే నమ్మలేరు, ఇక చా టైం పడుతుంది అటువంటి వాళ్ళకి. కనుక ఇది నమ్మడానికి ప్రభుత్వాలు కూడా, ప్రచార సాధనాలు కూడా, రాజకీయ నాయకులు, సైంటిస్టులు, సైంటిస్టులకి ఏంటంటే అదొక పెద్ద ఈగో, నేను చేసింది కాదు ఇది రైతు చేసింది, మేమెందుకు చెప్పాలి అంటారు. ఇది పేటెంట్, పేటెంట్ నేను ఏమన్నా పేటెంట్ చేసి ఆపుతున్నానా ఎవరినన్నా? అందరికీ మంచి అనేది పంచమన్నారు, పెంచమన్నారు, కానీ పేటెంట్ దీని మట్టి కోసం తీసుకున్నాము, మేము చేసినాం, మా దేశానికి ఇది గర్వకారణమని తీసుకున్నాం తప్ప అందరూ తినాలి అని ఇది లేకపోతే ఇది ఎవరో కొట్టుకొని మేమే కనిపెట్టినామని చెప్పేవాళ్ళు పేటెంట్ తీసుకోకపోతే. కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రైతులు ఆచరిస్తే చాలా బాగుంటుంది, మన దేశమే బాగుపడుతుంది, ప్రపంచ మానవాళే మంచిగా అవుతారు.